కాకినాడ జిల్లా జగ్గంపేట టౌన్ లో రెండు శ్మశాన వాటికలు ఉన్నాయి. వాటికి కాటికాపర్లు లేనందున ప్రజలు నానా కష్టాలు పడుతున్నారని, ఇప్పటికైనా శాసనసభ్యులైన జ్యోతుల నెహ్రూ ఈ సమస్యలను తీర్చాలని జిల్లా మానవ హక్కుల సంఘం అధ్యక్షులు కొత్త శ్రీనివాస్ రెడ్డి కోరారు.
నా పేరు కొత్త శ్రీనివాసరెడ్డి, జగ్గంపేట గ్రామం. ఇవాళ నేను చెప్పే అంశం అంటే ఈ చెప్పే ప్రతి ఈ అంశం జగ్గంపేట జనాలు ప్రతి ఒక్కరికి కూడా అవసరమైన ప్రతినిధి. ఎలా అంటే మన జగ్గంపేట రెండు శ్మశాన వాటికలు ఉన్నాయి. రెండు శ్మశాన వాటికలో కూడా ఒక కా కాటికాపరి కూడా లేడు. ఈ కాటికాపరి లేకుండా ఉన్నది ఇప్పుడు కాదు, ఇంచుమించు గత కొన్ని నెలలుగా సంవత్సరంన్నర నుంచి కూడా కాటికాపరి లేదు. అలాగే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇబ్బంది పడతామంటే ఒకవేళ మనిషి ఇవాళ చనిపోతే మనిషి చనిపోయాడని చెప్పి బాధపడాలో ఏడవాలో తెలియని పరిస్థితిలో డబ్బులు నిలుపుకోవాల్సి వస్తుంది. డబ్బులు నిలుపుకోవడం అంటే గతంలో అయితే ఒక పదివేల రూపాయలు ఉంటే మనిషి చచ్చిపోతే దాన ఖర్చులకు వచ్చే సరిపోయి, ఈరోజు కాటికాపరి లేకపోవడం వల్ల వచ్చిన ఇబ్బంది ఏంటంటే చనిపోయిన కాడి నుంచి కూడా ఏడవడానికి బాధపడడానికి టైం లేదు. డబ్బులు అంచుమించు తీసుకెళ్ళి ఆ గంట గంట రెండు గంటల్లో కూడా డబ్బులు వెతుక్కుంటున్నారు. కారణం ఏంటంటే అక్కడ కాల్చినాక ఇవాళ ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు అవుతుంది ఖర్చు అవుతుంది. ఈ ముప్పై వేల రూపాయలు కూడా బంధువర్గం ఉన్నా లేదంటే డబ్బు సపన్యుడు సామాన్య ప్రజలు మాత్రం చనిపోతే ఈ బంధు చనిపోయిన వ్యక్తిని బాధపడాలో ఏడవాలో తెలియకుండా చుట్టుపక్కల అప్పులు తిరగడం సరిపోతుంది. ఎందుకంటే మనిషిని కాల్చినాకే అంత పరిస్థితి వచ్చింది. ఈ జగ్గంపేట గ్రామ ఎడ్డకోటలో ఉన్నట్టు రెండు శ్మశాన వాటికకి కూడా గతంలో కూడా ఈ శ్మశాన వాటికకి కాటికాపరి కావాలని చెప్పి కాకినాడ కలెక్టర్ గారికి ఒకసారి స్పందనలో పెట్టడం జరిగింది మేము మానవ హక్కుల సంఘం తరపుని. అలాగే ఒకసారి మళ్ళీ ఒక రెండు నెలలు మూడు నెలలు పోయిన తర్వాత అదే పదే చేయకపోతే అదే కలెక్టర్ గారు కాకినాడ కలెక్టర్ గారిని విడిగా స్పందనలో కాకుండా విడిగా కలిసి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు మేము ఆవిడకి వివరించడం కూడా జరిగింది. వివరించిన తర్వాత ఆవిడ కూడా స్పందించి మీకు కంపల్సరీగా పెడతామని జరిగింది చెప్పడం జరిగింది. దీన్ని చెప్పేది అంటే యాల జగ్గంపేట కాటికాపరి అన్నది జగ్గంపేట పంచాయతీ ఏ ఊరు పంచాయతీకి ఆ ఊరు పంచాయతీకి అనుసంధానం. ఈ పంచాయతీలో కూడా కాటికాపరి జీతం వస్తుందని చెప్పి గతంలో రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. ఇద్దరు ముగ్గురు జీతం వస్తుందా రాలేదా ఇవన్నీ మాకు కాదు, కానీ మాకు మాత్రం కాటికాపరి కావాలని చెప్పి కోరుకుంటున్నాం. దీన్ని గత ప్రభుత్వంలో పెద్దలకి చెప్పడం జరిగింది, కలెక్టర్కి చెప్పడం జరిగింది, అలాగే పంచాయతీకి కూడా పిటిషన్ పెట్టడం జరిగింది. ఏ మా దవాఖానలో కూడా ఎక్కడా కదిలినట్టు ఏం కనిపించలేదు. ఇప్పటికైనా సరే ఈ కూటమి ప్రభుత్వం నెగ్గిన తెలుగుదేశం ప్రభుత్వం మా నెగ్గిన మన శాసన ప్రీతమ శాసనసభ్యులైనటువంటి జ్యోతుల నెహ్రూ గారు ఇది ఈ యొక్క సమస్య మీద ప్రత్యేక దృష్టి సారించి జగ్గంపేట ప్రజల్ని కాపాడాలని చెప్పి, వినియోగంగా కాపాడాలని చెప్పి వీళ్ళందరికీ మంచి పోరాటం చేసి కాటికారు పెట్టాలని చెప్పి సవినీయంగా మనం చేసుకుంటున్నాం.